కార్యక్రమం మనది. ఈరోజు ఈరోజు కడప పట్టణంలో కలెక్టర్ ఆఫీస్ ముందు రిక్షా కార్మికులు, హమాలీ పనిచేసే వాళ్ళు, అదేవిధంగా రోడ్లపైన చెప్పులు కుట్టే చర్మకారులు, అదేవిధంగా వలస కార్మికులు, ఈ నలుగురు దాదాపు రాష్ట్ర వ్యాప్తంగా ఎంతోమంది వాళ్ళ జీవన విధానాలతో వాళ్ళు జీవిస్తూ ఆ రోజుకు ఆ రోజు బతికే విధంగా వాళ్ళ జీవన విధానాలు ఉన్నాయి. కాబట్టి చర్మకారులకు, వలస కార్మికులకు, హమాలీలకు, అదేవిధంగా రిక్షా కార్మికులకు వీళ్ళందరికీ కూడా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఖచ్చితంగా న్యాయం చేసే విధంగా రిక్షా కార్మికులకు 10,000 రూపాయలు వాళ్ళ పింఛన్ ఏర్పాటు చేసే విధంగా రాష్ట్ర ప్రభుత్వం చొరవ తీసుకోవాలి. అదేవిధంగా వలస కార్మికులు చాలా చోట్ల కడప జిల్లాలో ప్రొద్దుటూరులో కానీ లేదంటే కడపలో కానీ ఇక్కడ సంధ్యా థియేటర్ దగ్గర దాదాపు అంటే ఒక 1000 మంది దాకా, అలాగే అప్సరా థియేటర్ దగ్గర దాదాపు 200-300 దాకా, అదేవిధంగా మార్కెట్లో చూస్తే వలస కార్మికులు, హమాలీలు రకరకాలుగా పనులు చేస్తూ జీవిస్తూనే ఉన్నారు. రకరకాలుగా ప్రొద్దుటూరులో విజయ్ కుమారాల కాడ, అదేవిధంగా రాజంపేటలో, ప్రొద్దుటూరులో 2-3 చోట్ల బంగారంగళ్ళ కాడ ఇట్లా వలస కార్మికులు వాళ్ళ జీవన విధానాలు 6 గంటలకు ఉదయం వస్తే దాదాపు 9 వరకు ఎక్కడ కూడా పని దొరకకపోతే మళ్ళీ వాళ్ళు ఇంటికి పోయే ప్రమాదంలో ఉన్నారు. అదేవిధంగా రిక్షా కార్మికులు ప్రతిరోజు ఒకప్పట్లో అయితే వాళ్ళు ఒక ప్యాసింజర్ రిక్షాలుగా ఉండేవాళ్ళు. ఈరోజు లగేజ్ రిక్షాలుగా మండీలల్లో, మార్కెట్లలో మూటలు వేసుకుంటూ ఇనుప రిక్షాలు ఏర్పాటు చేసుకొని వాళ్ళు ట్రావెల్ చేస్తూ వాళ్ళ జీవనం కొనసాగుతూనే ఉంది. వాళ్ళకు కూడా రాష్ట్ర ప్రభుత్వము ఒక 10,000 రూపాయలు పింఛన్ ఏర్పాటు చేసే విధంగా చొరవ తీసుకోవాలని Mahajana Rashtra Samithi డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా చెప్పులు కుట్టే వాళ్ళు రోడ్ల మీద దాదాపు దుమ్ముకు, ధూళికి రకరకాలుగా ఇబ్బందులు గురవుతూ ఎన్నో విధాలుగా ఆ వాతావరణ కాలుష్యానికి కూడా ఆ చర్మకారులు ఇబ్బందులు గురయ్యే పరిస్థితులు ఏర్పడ్డాయి. కాబట్టి ఖచ్చితంగా రాష్ట్ర ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వాలు ఈ విషయాలలో ఖచ్చితంగా రాష్ట్ర ప్రభుత్వం కానీ కేంద్ర ప్రభుత్వం కానీ చొరవ తీసుకొని ఎక్కడైతే చెప్పులు కుడతారో వాళ్ళకు ఆ ప్లేస్లలో బంకులు ఏర్పాటు చేసే విధంగా, లేదంటే రేకుల షెడ్లు ఏర్పాటు చేసే విధంగా, లేదంటే గిన రూములు కట్టించే ఏర్పాటు చేసే విధంగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు చొరవ తీసుకోవాలి. అదేవిధంగా చెప్పులు కుట్టే వాళ్లకు లిడ్ క్యాప్ సంస్థ ఉంది. ఆ లిడ్ క్యాప్ సంస్థ ద్వారా కూడా కొన్ని విధాలుగా ఇబ్బందులు లేకుండా వాళ్ళకు సహాయ సహకారాలు అందించాలని, అదేవిధంగా స్థానిక ఎంఆర్ఓ గారు, అదేవిధంగా కమిషనర్ గారు, అదేవిధంగా ఈరోజు కలెక్టర్ గారికి కూడా 8 నియోజకవర్గాల విధానంలో మొట్టమొదటిసారిగా ఈరోజు కలెక్టర్ గారిని కలవడం జరుగుతుంది. కాబట్టి ఈ 4 సంబంధించిన కార్మికులకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అండదండగా నిలబడాలి. వాళ్ళ జీవన విధానాలకు, జీవన వృత్తులకు ఇబ్బందులు లేకుండా ఖచ్చితంగా న్యాయం చేసే విధంగా వాళ్ళ ప్రణాళికలు, వాళ్ళ పిల్లల చదువుల కోసము అన్ని విధాలుగా న్యాయం చేసే విధంగా ఈ కార్మికులను రాష్ట్ర ప్రభుత్వం ఆదుకోవాలని కూడా Mahajana Rashtra Samithi ఒక డిమాండ్తో ఈరోజు కలెక్టర్ గారిని, కడప కలెక్టర్ గారిని కలవడం జరుగుతుంది. తర్వాత కడప కలెక్టర్ గారిని కలిసిన తర్వాత ఆయనకు ఒక రిప్రజెంటేషన్ ఇచ్చిన తర్వాత మిగతా మిగతా జిల్లాల వారికి కూడా ఎవరైతే ఈ కార్మికులంతా పనిచేస్తారో వాళ్ళందరికీ న్యాయం చేసే విధంగా తక్షణమే ప్రభుత్వము అన్ని విధాలుగా వీళ్ళపైన చొరవ తీసుకోవాలి, వీళ్ళకు న్యాయం చేసే విధంగా ఉండాలని కూడా Mahajana Rashtra Samithi మా కాంగ్రెస్ నాయకత్వంలో, ఇంకా ఇంకా ప్రజా సంఘాల, కుల సంఘాల నాయకత్వంలో కూడా మేము ఈ ఉద్యమాన్ని ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం అంతా కూడా వ్యాప్తి చెందించి 28 జిల్లాలు నిన్న 1వ తారీఖు నుంచి రెడీ అయ్యాయి. ఈ 28 జిల్లాల్లో కూడా అందరి కలెక్టర్లను, అందరి ఆర్డీఓలను, అందరి వ్యక్తులందరినీ కూడా కలిసే విధంగా రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు గౌరవనీయులు ఆయనను కూడా కలవడం కూడా జరుగుతుంది. అదేవిధంగా తదితర కార్మిక శాఖ మంత్రులు ఎవరైతే ఉన్నారో వాళ్ళను కూడా కలవడం జరుగుతుంది. ఎమ్మెల్యేలు, స్థానిక పార్లమెంటు మెంబర్లను కూడా ఈ విషయంలో ఖచ్చితంగా కలుస్తామని కూడా Mahajana Rashtra Samithi ఒక విధి విధానంలో తెలియజేస్తాం.